రానున్న పార్లమెంటు, అసెంబ్లీ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని పై అధికారులు ఆదేశాల మేరకు ఈ వచ్చే పోయే ట్రైన్స్ అన్ని కూడా గత వారం రోజుల నుండి చెక్ చేస్తున్నాము, నేను నా సిబ్బందితోటి. నిన్న అందులో భాగంగా వినుకొండ రైల్వే స్టేషన్ కాడి నుంచి ట్రైన్ ఎక్కి టువార్డ్స్ గుంటూరు వెళ్ళే ట్రైను, కాచిగూడ ట్రైను చెక్ చేసుకుంటా వచ్చేటప్పుడు కల్లా, నర్సాపేట దగ్గరలోకి వచ్చేటప్పుడు కల్లా ఈ ఇద్దరు కుర్రవాళ్ళు మనకి దొరికారు. ఆ ఇద్దరు కుర్రవాళ్ళు పేర్లు దోసపాటి మోహన్ రావు, తర్వాత ఆనంద్ కుమార్ భార్య. వీళ్ళిద్దరు, ఆనంద్ కుమార్ అంటే ఇతను గుజరాత్ అతను, ఇక్కడ జ్యువెలరీ షాపులో విజయవాడలో పనిచేస్తున్నాడు. శాంతి జ్యువెలరీస్లో వీళ్ళిద్దరు గుమస్తాలుగా పనిచేస్తున్నారు. వీళ్ళు ఆర్నమెంట్ తీసుకొని షాపులకు వేసుకుంటా వెళ్ళి వచ్చేటప్పుడు రిటర్న్లో క్యాష్ తీసుకొని వస్తూ ఉంటారు. నిన్న అదే క్రమంలో మన వినుకొండలో వీళ్ళు ట్రైన్ ఎక్కడం జరిగింది. పైనుండి వస్తూ పట్టుకొని చెక్ చేస్తే వీళ్ళ దగ్గర 11,14,000 రూపాయలు క్యాష్ దొరికింది. తర్వాత 391 గ్రాములు గోల్డ్ ఆర్నమెంట్స్ దొరికినాయి. వీటన్నిటిని కూడా వీటికి సరైనటువంటి బిల్స్ ఇవన్నీ ఏమీ లేవు, వీళ్ళ దగ్గర ఆధారాలు కూడా ఏమి లేవు. వీటన్నిటిని సీజ్ చేసి గోల్డ్ మనకేమో కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళకి పంపించాలనుకుంటున్నాం ఈ పూట. క్యాష్ ఏమో IT డిపార్ట్మెంట్కి పంపించాలని డిసైడ్ చేశాము. ఈరోజు సాయంత్రం కల్లా ఇవన్నీ వాళ్ళకి రెండు డిపార్ట్మెంట్లకి సబ్మిట్ చేస్తాము. దీనిలో మా సిబ్బంది, మేము అందరము పై అధికారుల ఆదేశాల మేరకు ఈ వర్క్ చేయడం జరిగింది. Thank you. Sir. ఈరోజు పెడదాం సార్. Sir, sir.